prajavani దరఖాస్తులను సత్వరం పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ విజయేందిరబోయి అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్ సమావేశం హాలు నందు జరిగిన ప్రజావాణికి వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజలు అందించిన ప్రజా వినతులు, ఫిర్యాదులను జిల్లా కలెక్టర్ విజయేందిరబోయి స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, రెవెన్యూ అదనపు కలెక్టర్ మోహన్ రావులతో కలిసి స్వీకరించారు. ఈ రోజు ప్రజావాణిలో మొత్తం దరఖాస్తులు ఎనభై రెండు రాగా రెవెన్యూ, మహిళా శిశు సంక్షేమ శాఖ, సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్స్, జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ, ఇతర శాఖలకు సంబంధించి దరఖాస్తులు వచ్చాయని, వివిధ శాఖలకు చెందిన అర్జీలను సంబంధిత శాఖ అధికారులకు పంపించి పరిష్కరించాలని అధికారులకు ఆదేశించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజలు చేసుకున్న దరఖాస్తులను సాధ్యమైనంత త్వరగా పరిశీలించి తమ పరిధిలో ఉంటే వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో వారికి తగిన సూచనలు ఇవ్వాల్సిందిగా అధికారులకు సూచించారు. అనంతరం వివిధ శాఖల అధికారులతో నిర్వహించిన సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల సర్వే త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. మండల ప్రత్యేక అధికారులు ఆన్లైన్ లో మండల తహసీల్దారులు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లతో ఇందిరమ్మ ఇండ్ల సర్వేపై మండలంలు, మున్సిపాలిటీల వారీగా సమీక్షించారు. జిల్లాలో ఇప్పటి వరకు దరఖాస్తుల పరిశీలన సరాసరి డెబ్బై నాలుగు శాతం ఉందని, సీసీకుంట, గండీడ్, మహబూబ్ నగర్ మున్సిపాలిటీ, భూత్పూర్ మండలంలో దరఖాస్తుల సర్వే జిల్లా సరాసరి కంటే తక్కువగా ఉందని తెలిపారు. కొన్ని పంచాయతీలలో ముప్పై ఐదు శాతం కంటే తక్కువగా సర్వే పూర్తి అయిందని తెలిపారు. ఆయా మండలాల ఎంపీడీఓలు ఇందిరమ్మ ఇండ్ల దరఖాస్తుల సర్వేలో వెనుకబడిన పంచాయతీలలో ప్రత్యేక శ్రద్ధ కనబరిచి సర్వే త్వరగా పూర్తి చేయడానికి చర్యలు తీసుకోవాలని సూచించారు. ఎంపీడీఓలు ఐదు శాతం సర్వే సూపర్ చెక్ చేయాలని సూచించారు. ఎంపీడీఓలకు లాగిన్లు కేటాయించినట్లు తెలిపారు. ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో వేరే ప్రాంతంకు వెళ్లిన వారు డోర్ లాక్ ఉన్న ఇండ్లు రెండు చోట్ల పట్టణ, గ్రామీణ ప్రాంతంలో దరఖాస్తు చేసుకున్న వారిపై ప్రభుత్వ మార్గదర్శకాలు, సూచనలు పాటించాలని అన్నారు. ప్రతి మండలంలో ఇందిరమ్మ డెమోన్స్ట్రేషన్ ఇంటి నిర్మాణం పనులు ప్రారంభించాలని సూచించారు. ఈజీఎస్ ద్వారా చేసిన పనులకు చెల్లింపులు పూర్తి చేయాలని జీపీ ప్రత్యేక అధికారులు ప్రత్యేకంగా శ్రద్ధ వహించాలని అన్నారు. ఎంసీసీ పనులు గ్రౌండ్ చేయాలని సూచించారు. అమ్మ ఆదర్శ పాఠశాలల కింద చేపట్టిన పనులకు సంబంధించి స్క్రూటినీ అధికారి ద్వారా పరిశీలించిన బిల్లులు జిల్లా విద్యాశాఖ అధికారికి పంపించాలని ఎంపీడీఓలను ఆదేశించారు.
ఎవరు వాళ్ళ డిపార్ట్ పైకి పంపిస్తే అయిపోతుంది. మనం పైన అంత అవసరం లేదు.
ఇది నీదేనే అర్థమైందా నేను చెప్పింది? అది మెయింటైన్ చేస్తున్నారా? కావాలంటే ఆడికి పోవాలి మళ్ళీ.
మేము ఏం చెక్ చేయడానికి రాదు మాకు.
ఆధార్ ఉంటే ఇప్పుడే చెక్ చేయొచ్చు మీ దగ్గర ఉందా లేదా అని.
ఆల్రెడీ ఉన్నాడు లేరనుకున్నా నేను. అక్కడ చేసి వెళ్ళిపోమన్నాను. ఇంట్లో రిలీజ్ అయింది, ఎంతైనా అక్కడ పోయి జాబ్ కొత్తగా చేసి అనుకోండి కొత్తగా చౌడాపూర్కి వచ్చారు అనుకో.
ఫ్లాట్ క్యాన్సిల్ బుక్ చేసుకున్నాను. అది రిజిస్ట్రేషన్ కాదంటే ఫ్లాట్ క్యాన్సిల్ చేసి రమ్మని సార్.